ఈ సనాతన సాంప్రదాయంలో వినాయకునికి ఎంత ప్రాధాన్యత సంతరించుకుందంటే ఎందుకంటే ఏం చెప్తారండి?
సనాతన సాంప్రదాయము ఆర్ష ప్రాచీన భారతీయ సాంప్రదాయమే. ఎందుకంటే సకల గణములు కూడా మనతో కలిసి ఉంటాయి. సకల గణములలో మనం ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా మనము ఆ గణపతిని అర్చించాల్సిన అవసరం ఉంది. కాబట్టి గణపతి మనకు ముఖ్య దేవత అవుతాడు.
ఇందాక కూడా చెప్పారు, అంటే వినాయక సంబంధించిన చవితి సందర్భంగా ఆ 21 రకాల పత్రాలని పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటండి?
శరీరము, ఆరోగ్యము, ఆయుర్దాయము, ఐశ్వర్యము. వ్యాధి లేనప్పుడు ఖర్చు లేదు, ఖర్చు లేనప్పుడు ఉన్న ధనము మిగులుతుంది, అది ఐశ్వర్యము. ఆరోగ్యము మహాభాగ్యము. కాబట్టి శరీరమునకు వ్యాధులు తెచ్చుకొని వైద్యుల వద్దకు వెళ్ళి ఎన్నెన్నో ఖర్చులు పెట్టుకోకుండా సామాన్య మానవుడు, లక్షాధికారి కూడా తాను తన స్వయంగా జీవించి, తాను స్వయంగా ప్రతి విషయాన్ని తానే సేకరించి తాను ఆ వర్జినిటీని పొందటం కోసం మన పూర్వీకులు ఈ కల్తీలు జరుగుతాయనే అనుమానంతోనే ఆ రోజు వర్జినిటీని కాపాడటం కోసం ఈ 21 రకాల మూలికల్ని మనకి సూచించారు. ఇది సరైన సిద్ధాంతమే. మన పూర్వీకులు ఇది ఈ సంఘం చాలా సంవత్సరాలు బ్రతకాలని కోరుకుంటున్నదని నేను అనుకుంటున్నాను.
సార్, ప్రత్యేకంగా చూసుకుంటే వినాయకుడిని కూడా ఒక గరికతో, అదేవిధంగా తెల్ల జిల్లేళ్లతో పుష్పాలతో కూడా పూజిస్తూ ఉంటారు. ఆ గరికకి వినాయకుడికి విడదీయడానికి సంబంధం ఏంటి? అదేవిధంగా తెల్ల జిల్లేడు పూలతో పూజ చేసిన తర్వాత ఎటువంటి ఫలితాలు వస్తాయండి?
ఫలితాలు అనే పదాన్ని మనం ఉపయోగించుకోకుండా గరిక ఎందుకు పూజించాలి, గరిక అనేదాన్ని మనము ఎందుకు ఆలోచించాలనే ఆలోచనకు వచ్చేటట్లయితే గరిక మృత్యువు లేనిది, అనంతమైనది. గణుపు గణుపుకి అణువు అణువున వేర్లు పుట్టి జీవించటానికి పరిపూర్ణమైన శక్తి కలిగింది. కాబట్టి గరిక శాశ్వతమైనదనే ఉద్దేశంతో భగవంతుడు శాశ్వతము, మానవుడు శాశ్వతము, జీవి శాశ్వతము. కాబట్టి ఈ శాశ్వతాన్ని శాశ్వతంగా ఉంచాలంటే దానికి ఉదాహరణ గరికగానే మనం లెక్కేసుకుంటాం.
అయితే వినాయకుడిని చూస్తే ఇప్పుడు వీధి వీధికి వాడవాడగా చేరిపోయారు. ఎక్కడ చూసినా కానీ ఆయన మండపాలే మనకు దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో 21 రకాల పత్రాలతో అదేవిధంగా మట్టి వినాయకుడిని పూజించేవాళ్ళు. నిమజ్జనం సందర్భంలో కూడా ఆ నీళ్లు కానివ్వండి, భూమికి కానీ చాలా మంచి చేకూరేది అనేది కూడా ఒక ప్రచారంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్లాస్టర్ పారిస్ విగ్రహాలతో పూజలు చేస్తున్నారు, వాటిని నిమజ్జనం చేస్తున్నారు. అంటే గతంలో ఉన్నదానికి ఇప్పుడున్న పరిస్థితులకి గల వ్యత్యాసం ఏంటంటే ఏం చెప్తారండి?
ఈ విషయాన్ని చాలా తీవ్రంగా మనం ఆలోచించి పరిగణించాల్సిన విషయమే. గంగా తనయాయై నమః అని గణపతిని మనము అర్చిస్తుంటాం. ఆయన నామాల్లో ఈ గంగా తనయాయై నమః అంటాము. ఆయన యొక్క ప్రతి పేరులోనూ ఆ గకారము ముందు కనబడుతుంది. ఎందుకంటే గణములకు నేను అధిపతిని ఆయన సూచించటమే ఆయన ఉద్దేశం. ఆ గంగ నుండి పుట్టినవాడు అని మనకి ఒక ఇది ఉంది. ఎందుకు గంగ నుంచి పుట్టాడు? మట్టితో మనము వినాయకుణ్ణి చెయ్యాల, అది సంగ్రహించాల. ఈ రేగడ మట్టి తీయటానికి నదీ జలాలలో దిగినప్పుడు నదీ జలాలలో ఉన్నటువంటి విటమిన్స్, మినరల్స్ భూమి మీద అలా పాకుతూ పాకుతూ వస్తున్న ఆ గంగతో కలిసి వచ్చే ఆ విటమిన్లు, మినరల్స్ మన శరీరానికి తగిలి మనలో ఉన్న లోపాలనేది సర్దుకుంటుంది. రెండవది, ఆ భూమి ఎక్కడెక్కడి నుంచో రకరకాల మృతికతో వచ్చిన ఆ రకరకాల ఆ రేగడి మట్టిని భూమిలో నుంచి తీసుకుంటాం. దానితో ఒక విగ్రహం తయారు చేస్తాం. ఆ చేసినప్పుడు ఈ శరీరముపై ఉన్న చర్మగ్రంథుల గుండా శరీరంలోనికి పోయి కొంత భాగము విటమిన్స్, మినరల్స్ మొదలైనవి శరీరానికి సంప్రాప్తించటమే కాకుండా ఆరోగ్యాన్ని సూచించే ఒక సూచనగా, మార్గదర్శకంగా దీన్ని మనం ఆలోచిస్తాం. కాబట్టి గంగా సుతాయై నమః. కాబట్టి మట్టితోనే చేయాల. మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్నామంటే మరి ప్లాస్టికే వాడుతున్నప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేయటం అంటే అది సహజం. మానవుడి యొక్క అతి తెలివికి నిదర్శనంగానే నేను భావిస్తాను. ఈ రకరకాల మూలికలతో అర్చించి వీటిని నదిలో నిమజ్జనం చేసినందువల్ల చెరువులు, దొరువులు, కుంటలు, నదులు, సముద్రాల్లో వీటిని పెట్టినందువల్ల అవి కొంత దూరము ప్రవహించి మిగతా ప్రాణులకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుందని, ఆరోగ్య ప్రదాయినిగా ఉంటుందని మన పూర్వీకులు ఈ సకల చరాచర జీవరాశులు శాశ్వతంగా సుఖంగా బ్రతకాలనే సదుద్దేశంతో, ప్రేమతో, అనేకమైన ప్రేమానుభవ అనుభూతులతో వాళ్ళు తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం ఈ గణేష పూజ అని నేను అనుకుంటున్నాను. వాడవాడలా విస్తరించడానికి అనేక కారణాలు ఉన్నాయి. భక్తి పెరిగి కొంతమంది చేస్తున్నారు. వారికంటే మేము గొప్పగా చేయాలని గొప్పదనం కోసం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఇవేవీ కాదు, ఏదో అందరూ చేస్తున్నారు కాబట్టి నేను ఏదో చేయకపోతే నా గురించి ఎవడు గుర్తించడని దానికోసం చేసే మనస్తత్వాలు ఈ విశ్వంలో చాలా ఉన్నాయి. లోకో భిన్న రుచి, రకరకాల వ్యక్తిత్వాలతో కూడిన వ్యక్తులు ఉండగా విమర్శించడం మాత్రం అది కాదు, కాబట్టి ఉన్న నిజాన్ని మనం చెప్పుకుంటున్నాం.
అయితే వినాయక చవితి పండుగ వచ్చిందంటే ఆ వినాయక చవితి మండపాల వద్ద కూడా ఒక ప్రత్యేక పందిలను ఏర్పాటు చేస్తుంటారు. ఈ సంస్కృతి ఎప్పటి నుంచి వచ్చింది, ఎందుకని పందిలను ఏర్పాటు చేస్తారంటే ఏం చెప్తారండి?
పందిరి అనగా రక్షణ, రక్షణ కొరకు ఏర్పాటు చేసుకున్నది. మట్టితో చేసిన వినాయకుడు బయట పెట్టి పూజ చేసినందువల్ల ఏవైనా వర్షాకాలము కాబట్టి వర్షము జల్లులు పడేటట్లయితే ఈ మృత్తిక కరిగి రూపాన్ని చెడగొడుతుందనే భయంతో దానికి రక్షణ ఏర్పాటు చేశారు పందిరి అనేది. దేనికైనా ఆచ్ఛాదన అనేది చాలా ముఖ్యం. రకరకాల జీవరాశులు ఈ విశ్వంలో సంచరిస్తుంటాయి, ఒక మానవులమే కాదు. గ్రద్ద తన ఆహారం కొరకు వెతుక్కుంటూ పాములను కొట్టుకొని పోతూ ఉంటుంది. పాము ఆ బాధ తట్టుకోలేక దాని నోటి నుండి ఒత్తిడి కలిగి విషము చెమ్మవచ్చు. అది మన శరీరం మీద పడవచ్చు, లేక ఒక వస్తువు మీద పడవచ్చు. ఈ పూజ చేస్తున్నప్పుడు ఆ పదార్థాల మీదే మనకు దురదృష్టం వెంటాడితే దాని మీదనే పడవచ్చు. అందుకని ఆచ్ఛాదన అనేది భగవంతుడికి ముఖ్యమనే మనం అనుకుంటాం. ఎందుకంటే భక్తానాంతు దైవత్వం, భక్తుడు భగవంతుడిలో లీనమవుతాడు, భగవంతుడు భక్తుడికి ఆధీనమై ఉంటాడు. అంటే భగవంతుడు ఎప్పుడు భక్తుడు ఎక్కడ దొరుకుతాడా వాడిని పట్టుకుందామని ఆయన వెతుకుతుంటాడు. భక్తుడేమో భగవంతుడు ఎక్కడ దొరుకుతాడా ఆయన్ని పట్టుకుందామని భక్తుడు వెతుకుతుంటాడు. ఇద్దరూ వేట ఆడుతూనే ఉంటారు. ఈ వేటలో రకరకాల విచిత్రాలు జరుగుతుంటాయి. ఇది ద్వయత్వం, భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం, అది భారతీయ సంస్కృతి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.